తెలుసుకోవాల్సింది. అంటే ఇచ్చేయటం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు. ఎవరో ఇచ్చి ఇచ్చిన వాళ్ళకి యాజమాన్యానికి ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది, వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది. వాళ్ళలో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితేనేమి అన్నింటిలో కూడా వాళ్ళకు ఒక బాధ్యత, ఒక భయం ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. అటు ఉపాధ్యాయుల నుంచి నియామకం నుంచి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది, ఒక కమిటీ ఉంటుంది. అంటే వాళ్ళకేముంది, ఇంకా ఈ చేసింది ఏం లేదు. కానీ ఇక మళ్ళీ అధికారం రావాలని ఒక ఉబలాట తప్పితే, ఇంకా కాకపోతే వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే, ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే.
బయట తిరుగుతున్నట్లు.
ఇదేదో చేద్దామని ఒక నిబద్ధత, ఒక సంకల్పంతో ఒక లోపల నుంచి తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు.